రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి 31, 2025. Welcome to my channel. మనం ఈరోజు మొలక చెరువు టమాటా మార్కెట్ దిగుమతి గురించి మరియు మొలకల చెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా దిగుమతి పరంగా చూస్తే దిగుమతి అనేది తక్కువ వచ్చింది. ఇక్కడ లెవెల్ బాక్సు 24 కేజీ బాక్సు దిగుమతి తక్కువ రావడం వల్ల ఈ రేట్స్ అనేవి కొద్దిగా జంప్ అయినాయి. సూపర్ టాప్ వచ్చి 4.10 దాకా అమ్మారు. అదే నిన్న అయితే 3.50 దాకా అమ్మారు. ఈరోజు సూపర్ టాప్ 4.10 దుమ్ము లేపుతున్నాయి మొలక చెరువు టమాటా మార్కెట్ రేట్స్. అలాగే ఎక్కువ యావరేజ్ చూసుకుంటే రేట్స్ 200 రూపాయలు స్టార్ట్ చేసి 250, 260, 270, 280, 290, 300, 310, 320, 330, 340, 350 దాకా అమ్మారు. ఈ పొడికాయలు గోలికాయలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70 రూపాయల దాకా అమ్మారు. ఈ రేట్స్ అనేది స్టాక్ అనేది తక్కువ తక్కువ రావడం వల్ల ఈ రేట్స్ అనేది ఎక్కువ పెరిగింది. సూపర్ టాప్ వచ్చి 4.10 దాకా అమ్మారు. ఈ వీడియో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.